జ్యోతిష్యం ప్రకారం కేతువు కన్యా రాశిలో ఉన్నాడు. త్వరలోనే ఇదే రాశిలోకి బుధుడు సంచారం చేయనున్నాడు. దీనివల్ల 12 రాశుల వారికి లాభాలు, నష్టాలు రెండూ ఉన్నాయి. బుధుడి ప్రవేశం వల్ల కొన్ని రాశుల వారికి విపరీతమైన ధనలాభాలు కలుగుతాయి. ఈ రెండు గ్రహాలు వ్యక్తుల జాతకాల్లో శుభస్థానాలలో ఉంటే అదృష్టం కలిసొస్తుంది. రాబోయే 12 నెలలు అద్భుతంగా ఉంటుంది. ఏ రాశి వారికి ఏ విధంగా లాభం కలుగుతుంది, ఏ విధంగా నష్టం కలుగుతుంది అనే విషయాలను తెలుసుకుందాం. vruchika rasi. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. కేతువు అనుగ్రహంతో అసంపూర్తిగా మిగిలిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఇలా చేయటం వల్ల వాటి నుంచి dhanalabam ఉంది. అయితే ఖర్చులు కూడా పెరుగుతాయి. కాబట్టి డబ్బులను పొదుపు చేసుకోవటం అవసరం. తల్లిదండ్రుల ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది. కాబట్టి వారిపై ప్రత్యేక శ్రద్ధ ఉండాలి. ఒత్తిడికి దూరంగా ఉండటం మంచిది. mesha rasi. కేతువు అనుగ్రహంతో అనుకున్న పనులన్నీ సులువుగా పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ప్రేమ జీవితంలో ఎదురవుతున్నప్పుడు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలంగా ఆర్థిక లాభాలు పొందే అవకాశం తలుపు తడుతుంది. పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు పొందుతారు. కుటుంబ జీవితంలో సంతోషం వెల్లువిరుస్తుంది. ఆనందం రెట్టింపు అవుతుంది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.